కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము దావేది కీర్తన యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకుని చున్నాను నా దేవ నీ అందు నమ్మక ఇచ్చినాను నన్ను సిగ్గుపడనీయకము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునందడు హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను ఏహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకునుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకునుము అవి పూర్వము నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము ఎహోవా నీ కృపను బట్టి నీ దయే చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొను యహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకును వారి విషయంలో యహోవా త్రోవలనియు ఉన్నవి యహోవా నా పాపము బహు ఘోరమైనది నీ నామం బట్టి దానిని క్షమింపుము యహోవా ఎందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును యహోవ మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నా కనుదృష్టి ఎల్లప్పుడూ యహోవ వైపునకే తిరిగియున్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపుము నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కటిలో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నిటిని క్షమింపుము నా శత్రువులను చూడము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణు జొచ్చి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా ప్రాణమును కాపాడుము నన్ను రక్షింపుము నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇజ్రాయేలీలను విమోచింపుము